అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మేషరాశి వారి ఇంటికి ఈ దేవత పదే పదే రహస్యంగా వస్తుంది. నిజం తెలిస్తే మేషరాశి వారు తప్పకుండా వణికిపోతారు. మరి మేషరాశి వారి ఇంటికి పదే పదే వస్తున్నటువంటి ఆ దేవత అసలు ఎవరు? ఆమె రహస్యంగా పదే పదే దేనికి వస్తుంది? ఆమె రహస్యంగా పదే పదే దేనికి వస్తుంది? ఈ వివరణ అంతా కూడా ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎవరైతే మేషరాశి వారు ఇప్పుడే కొత్తగా ఈ వీడియోను గనక ఈ ఛానల్ని గనక చూస్తున్నట్లయితే గనక దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇక ఆలస్యం చేయకుండా మేషరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది, ఆవిడ తిరగడం వలన మీకు వచ్చినటువంటి నష్టం ఏమిటి, అలాగే ఆవిడ ఎవరో తెలుసుకోవడం వల్ల మీకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. నిజంగా చాలా రకాలుగా వీరు నష్టపోవాల్సినటువంటి సందర్భాలు ఎదురైనప్పటికీ కూడా ఒక దేవత మిమ్మల్ని పదే పదే రక్షిస్తూ ఉంది. ఆ దేవత యొక్క కటాక్షం మీకు ఎప్పటి నుండో మీ మీద అలాగే ఇంటిల్లిపాది కూడా ఉండడం వలన మీరు ఆ దేవతను గుర్తించలేకపోవడం వలన కొన్ని లాభాలను కూడా పొందలేకపోతున్నారని చెప్పుకోవాలి. అయితే రాబోతున్నటువంటి ఈ యొక్క మే నెలలో మీరు చాలా ఎక్కువగా మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పాలి. మీ జీవితంలో ఎప్పుడు కూడా ఊహించని మార్పు అనేది వస్తుంది. అలాగే ఎన్ని పనులున్నా కూడా, ఎన్ని సమస్యలున్నా కానీ, ఎన్ని కష్టాలున్నా కానీ, ఎంత శ్రమ చేసినప్పటికీ కూడా మీకు తగినటువంటి లాభం అనేది ఈ రాశి వారికి చాలా రోజులుగా చేతికి అంది వచ్చినటువంటి అవకాశం సైతం మిస్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ విధంగా దేనికి జరుగుతుందో, ఈ విధమైనటువంటి పనులు చేయడం వల్ల మీరు కష్టాల ఊబిల నుంచి బయటపడతారని తెలుసుకుందాం. మీకు మీ మనస్సు స్థిరత్వంగా అస్సలు ఉండటం లేదు. ఆనందంగా ఉండాలని అనుకుంటారు కానీ ఉండలేకపోతున్నారు. ఎక్కువగా సమస్యలన్నిటివి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటున్నాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు చాలా వరకు కూడా, అలాగే ఉండాలనుకుంటారు కానీ ఉండలేకపోతున్నారు. ఒకసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పూర్తిగా తొలగిపోయి మానసికంగా చాలా కృంగిపోతున్నారు. అలా ఈ మేషరాశి వాళ్ళు ఈ యొక్క స్త్రీలు కానీ పురుషులు కానీ మంచి రూపాన్ని కలిగి ఉంటారండి. అలాగే చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండడమే కాకుండా వారికి అందమైనటువంటి మనస్తత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకోవాలని అనుకుంటారనమాట. అంటే ఎవరైనా వీరిని చూడగానే వారి మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా వారితో చెప్పుకోవాలి అని అనిపించే విధానంగా ఉంటారండి. ఈ మేషరాశి వారు చాలా మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తుంటారండి. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది చాలా బాగా తెలుసు. ఇక వీరు తాము చెయ్యాలి అనుకున్నటువంటి ఏ విషయంలో కూడా ఏ పనినైనా కానీ మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనకాడరు. ఈ రాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఏ పనైనా ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు.
మేషరాశి వారికి దయా, క్షమ గుణం, దాన గుణం, అలాగే ఎవరినైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం అస్సలు కాదు. ఇక వీరేంటంటే తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడాను క్షమించేటువంటి మనస్తత్వం కలిగిన వారే ఉంటారు. అలాగే వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికి కూడా సాధ్యం కానే కాదు. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే కనుక దాని నిర్ణయం మీద నిలబడి ఉంటారు. మనుషులు కాదు కదా, సాక్షాత్ భగవంతుడు దిగి వచ్చినా కూడా ఆ మాట, ఆ నిర్ణయం అనేది వీళ్ళ సస్యం మీద మార్చుకోరని చెప్పుకోవాలి. అంత గట్టి మనస్తత్వం అనేది వీరికి ఉంటుంది. వీళ్ళు ఏంటంటే పని చేయడానికి బాగా కష్టం అనేది ఉంటుందండి. కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇతరులతో కూడా కలిసి ఆ పనిని అయితే పూర్తి చేస్తారు. కానీ ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరని చెప్పుకోవాలి. ఇక సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అసలు వెనకాడరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా సరే ముందైతే వారు అనుకున్న పనిని అయితే పూర్తి చేయాలనుకుంటారు. ఇక వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకున్నాం కదా. అయితే సహాయం కూడా ఎక్కువనే ఉంటుంది మేషరాశిలో పుట్టిన వారికి. అలాగే సహనం, దానగుణం ఎక్కువగా ఉన్నటువంటి రాశి ఏదైనా ఉందంటే ఈ మేషరాశి వాళ్ళదనే చెప్పుకోవాలి. ఈ ఒక్క గుణం వల్ల వీరు ఏంటంటే చాలా ప్రత్యేకతను కూడా కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు ఏంటంటే ఎన్ని కష్టాలున్న వాటన్నిటిని వదిలేసటి పారిపోయే రకం కాదండి. ఆ కష్టాలకు ఎదురుగా నిలబడి నువ్వా నేనా తేల్చుకున్నటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళ స్నేహితులకైనా అంటే బంధువులకైనా ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళు కష్టాల్లో ఉన్నారని తెలిస్తే మాత్రం ధైర్యంగా వెన్నుపూసలాగా వారికి వెన్నంటే ఉండి వారికి కావలసినటువంటి అన్ని విషయాల్లోనూ సహాయాన్ని అందిస్తూ ఉంటారు. అలాగే ఇక వీళ్ళు ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేసే వారిని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇక ఈ మేషరాశి వారికి ఎవరైనా సహాయం చేస్తే ఈ రాశి వాళ్ళ జీవితాంతం గుర్తుపెట్టుకుంటారని చెప్పుకున్నాం కదా. అలాగే మోసం చేయడం గురించి ఏదైనా అంటే వీరు కనుక మోసం చేశారని తెలుసుకుంటే ఎవరినైనా కానీ వాళ్ళను అస్సలు వదిలిపెట్టరండి. శిక్ష పడి వారి నరకం చూపించేలాగా చేస్తారు. ఇక స్నేహంగా ఉండే వారికి వీళ్ళని గౌరవించే వారి పట్ల ఎంత విధేయత అనేది కూడా కలిగి ఉంటారు. అలాగే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎదుటి వారు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచికి మంచి, చెడుకు చెడుగా ఉంటారు. అలాగే ప్రశాంతంగా ఉంటారు, మృదు స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇలా అదృష్టపు రంగు వచ్చేసి ఒకటి పసుపు అని చెప్పుకోవచ్చు. ఇక బాగా కలిసి వచ్చేటువంటి వారం వచ్చేసి శుక్రవారం అండి. ఈ రాశి వారికి ఏంటంటే ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి, మీరు ఊహించుకున్నటువంటి జీవితాన్ని వీరేంటంటే ఒక మధ్య వయసుకు వచ్చిన తర్వాత చూడగలుగుతారు. అలాగే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, ఏదైనా కానీ బండి కానీ ఇలాంటివి వస్తువులు కొనుక్కోవడం కానీ బంగారం కానీ ఏదైనా సరే అనుకున్నవైతే సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ మేషరాశి వారి పట్ల ఎప్పటి నుండో ఒక దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఆ దేవత యొక్క అనుగ్రహం ఏంటంటే వీరికి కురిపించకపోయినా కూడా ఆ తల్లి ఏంటంటే వీరి ఇంట్లోకి పదే పదే రహస్యంగా వస్తుందని చెప్పుకోవాలి. మరి ఆ దేవత ఎవరు?
మిమ్మల్ని చాలా రకాలుగా కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మిమ్మల్ని దాటించి, అంటే గోటితో పోయేటివి గొడ్డలి వరకు రాకుండా తప్పించుకునే విధానంగా మీరు ఆ తల్లి మిమ్మల్ని వెన్నంటే ఉండి కాపాడుతుంది. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతో మీకు ఆ దయ అనేది కలుగుతుంది. మరికొన్ని పనులు ఏంటంటే అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బంది పెట్టే సమయంలో కూడా కొంచెం ఏమరపాట్లో కనురెప్ప కొట్టే కాలంలో కూడా మీరు తప్పించుకున్నారు. అంటే ఎక్కువ ప్రమాదం జరగాల్సిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో కూడా మీరు బయటపడుతున్నారనమాట. ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా మిమ్మల్ని ఏ సమస్య నుంచి అయినా కానీ బయటపడే విధానంగా అమ్మవారు చేస్తున్నారు. దానికి కారణం అమ్మవారే. ఆ దేవతను మీరు ఎలా గుర్తించాలి, అసలు ఆమె ఎవరో తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలి, అది మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరెవరో కాదు, మీ యొక్క కులదైవం. ఆమె వల్లనే మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేటివి జరుగుతూ వస్తున్నాయి. ఏ మాత్రం కూడా మీ కులదైవం అంటే చాలామంది కూడా చాలా తెలియదండి. ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు చాలా చక్కగా ఎక్కడైతే ఉంటారో ఇంట్లో లేకపోతే ఒకవేళ ఉన్నటువంటి బంధువుల్లో కానీ లేదా ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత అయితే ఉంటుంది. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సిటీస్లో చాలా దూరంగా ఉండడం వలన ఇవన్నీ కూడా పట్టించుకోవడం లేదు. కానీ ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అప్పుడు మీకు బాగా కలిసి వస్తుందని తెలుసుకోండి. ఇప్పుడు ఆ దేవతను మీరు తెలుసుకొని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన దానికంటే కూడా మీరు ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. పురాణాలు సైతం చెబుతున్నాయండి. మన కులదైవం అనేది మనము ఎవరికైతే మన కులదైవానికి ఎక్కువగా మనం ప్రాధాన్యత అనేది ఇవ్వాలన్నమాట. అలా కులదైవ పూజ చేయకుండా ఎన్ని పూజలు చేసినా కూడా వ్యర్థం అంటారు. కాబట్టి ముందు మన ఇంటి దైవాన్ని, కులదైవానికి తప్పకుండా మనమైతే ఆరాధించాలి. ఆర్థిక పరంగా ఇప్పటి వరకు చాలా ఎక్కువగా నష్టపోతున్న వారు కానీ, అసలు ఎన్ని పనులు అనుకున్నా కానీ ముందుకు వెళ్ళాలని అక్కడే ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే ఉన్నట్టుగా మీరు ఎంత శ్రమ చేసినప్పటికీ కూడా మీకు దక్కాల్సినటువంటి ఆదాయం మీకు దొరకక ఎన్ని అప్పులు చేసుకొని, ఎన్నో అప్పులు చేసుకొని మీరు ఇబ్బందులు ఎదుర్కొన్న వారు. వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే కనుక తెలిసి తెలియక మీరు కొన్ని దోషాలను చేస్తూ ఉండటం వల్ల ఆ నష్టాల నుంచి మీరు తేలుకోలేకపోతున్నారని గమనించాలి. మరి దీని అంతటికీ కూడా కారణం ఏంటంటే మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కనుక మీరు మర్చిపోతే చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటువంటి అవకాశం అనేది ఉంది. చాలా వరకు కూడా అండి ఇబ్బందులు పడుతూ ఉంటాం. కానీ మనకు తెలియకుండానే మనకు అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కానటువంటి కొన్ని సిచ్యువేషన్స్ కూడా మనకు ఎదురుపడుతూ ఉంటాయి. కాబట్టి మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కనుక కుదిరితే గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించినా సరే, లేదంటే పూజలు చేసుకోవడం కానీ, కొబ్బరికాయలు కొట్టుకోవడం కానీ, లేదా ఇంట్లో పూజ చేసుకోవడం, ఒక పటాన్ని తెచ్చుకొని చక్కగా అలా ఇవన్నీ కూడా మాకు కుదరదండి అని అనుకుంటే మాత్రం నిత్యం కూడా కులదైవం పేరు మనసులోనైనా సరే స్మరించుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు చాలా కష్టాల నుండి బయటపడి బాగా కలిసి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఆ కులదేవత ఎవరు మీరు నిత్యం కూడా ఆరాధించుకోవాలి. అలా చేయడం వల్ల మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఎక్కడ చేయాల్సినటువంటి పనులు ఎక్కడెక్కడో అంటే చేయలేకపోతున్నామని బాధపడనవసరం లేదండి. ఆ తల్లి కటాక్షం వల్ల మీ పనులు మీరు చక్కగా సజావుగా చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఆ తల్లి ద్వారా ఏర్పడతాయి. అలాగే ఇంటి దైవం పూజ ప్రతిరోజు కూడా చేసేవారికి ఇంటిల్ల పాది కూడా సంరక్షిస్తూ ఉంటున్న తల్లి. అలాగే కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి కులదేవత గుడికి కానీ లేదంటే మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం కానీ ఒక మంచి రోజు చూసుకొని ఈ విధంగా చేసుకోండి. మీరు ఎక్కడ ఉన్నా సరే, పల్లెటూరైనా కానీ సిటీస్ అయినా కానీ ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడైనా ఉండండి, కానీ ఎక్కడున్నా కానీ ఏమీ కాదు. మనకేంటంటే కులదైవం ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉండాలి. లేకపోతే మన జీవితంలో మనం ఏమీ చేయలేము. ఎన్ని చేసినా కూడా అది బయటికి రాదు. అది చాలామంది కూడా పట్టించుకోరు. ఎందుకంటే ఇవన్నీ వెనక రోజులు ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎంత మారిపోయింది, ఆ పాత చితిక పచ్చళ్ళలాగా అన్ని తోకుంటూ పోతే చాలా వస్తాయిలే అని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే జన్మ జన్మల దోషాలు, కర్మ దోషాలు, పితృదోషాలు, ఇలా రకరకాల దోషాలు అనేటివి మనం ఏ తప్పు చేయకపోయినా కానీ మన వెంట పడుతూ ఉంటాయి. అలాగే సర్పదోషాలు, నాగదోషాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నిటి గురించి పూర్తిగా మనం బయటపడాలంటే కనుక ఖచ్చితంగా కులదేవత ఆరాధన చాలా ముఖ్యం. కాబట్టి కులదేవత యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే కులదేవత ఎవరు అనేది పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని ఆలస్యం చేయకుండా వాళ్ళ కులదేవత యొక్క పేరు మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళను లేదా మీ ఊరు పెద్దలను ఎవరినో ఒకరిని వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళని కనుక్కొని కులదేవత గురించి తెలుసుకొని చక్కగా గుడికి వెళ్ళి పూజ చేయడము లేదంటే కొబ్బరికాయ కొట్టుకోవడము, ఇంట్లో తెచ్చుకొని ప్రతిష్ఠించుకోవడము వెంటనే అయితే చేసేయండి. మీ కులదైవం ఎవరో తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. మరి తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి గురించి. అలాగే మేషరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది, అలాగే ఆ దేవత మిమ్మల్ని ఇంకా ఎక్కువగా అనుగ్రహించడానికి ఆమె మిమ్మల్ని పదే పదే ఒక విధంగా మీకు ఆమె గురించి తెలియజేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తుందని చెప్పి తెలుసుకున్నారు కదా. మరి ఈ వివరణ మీకు నచ్చితే తప్పకుండా మరి కొద్ది.